నేను ఏమంటానంటే తిరుమల లడ్డు వెరీ ఇంపార్టెంట్ కానీ అన్ని మతాల్లో మనకి ఏంటంటే చర్చ్ దర్గా ఉన్నాయి అక్కడ అన్ని చోట్ల కూడా ఏంటంటే ప్రసాదాలు ఇవన్నీ చేసుకుంటాం ఇప్పుడు వాళ్ళ ఆరోపణ ఏంటంటే దాంట్లో యానిమల్ ఫ్యాటరీ అనేది మిక్స్ అయ్యి ఉంది చెప్పి చెప్పాను సరే కొందరేమో చెక్ చేసాం ఉందంటున్నారు సరే ఉందనుకుంటే మరి అక్కడ ఉన్న బోర్డు వాళ్ళు ఏం చేశారు అక్కడ ఉన్న ఆఫీషియల్స్ ఏం చేశారు మరి ఇది ప్రాసెసింగ్లో అదే చెక్కింగ్ ఉంటుంది నిన్న అంటే ట్యాంకర్ రాగానే చెక్కింగ్ మరి ట్యాంకర్ నుంచి ఎట్లా పాస్ అయింది కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా పరిశీలించి ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి ఎందుకంటే అనుమానం ఒక్కసారి వచ్చిన తర్వాత అది అందరి మీద పోతుంది వాళ్ళు చేస్తారో లేదో ఒక ఆఫీస్లో ఒకటి తప్పు చేస్తే అందరికీ చెడ్డపోవచ్చు అది తప్పదు అది జరగకూడదు ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి భక్తి విషయంలో దేవుడి విషయం ఏదైనా సరే నేను చెప్పేది ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా జైన్ అని ఏదైనా దేవుడు ప్రసాదం వచ్చి అలా చేయడం చాలా మహాపాపం అందులో వెంకటేశ్వర స్వామి పాత్ర చేశారు తిరుమలకు ఈరోజు ఏంటంటే భారతదేశంలో ప్రపంచం నుంచి వస్తున్నారు లడ్డు అంటే అంత ఒక సెంటిమెంట్ ఆ లడ్డు ఎన్నో ఊరికి కొరియర్లు వెళ్తుంది ఆ లడ్డు అంటే ఒక అది అదంటే అంటే తింటేనే ఏదో ఆరోగ్యం బాగాలేకపోతే ఆ లడ్డు తినేసిన తర్వాత మా బాగుంది అంటే అంత సెంటిమెంట్ ఉన్న ఒక లడ్డు అలా చేసేవాళ్ళు వదలదు దీనికి నేను చెప్తున్నాను దీనికి ఎంతైనా సరే అదే మాదిరిగా ఇప్పుడు ఎన్నో బిల్లు పాస్ చేస్తున్నారు పార్లమెంట్లో ఎన్నో బిల్లు పాస్ చేశారు నేను ఏం చెప్తానంటే మన భారతదేశంలో ఎన్నో మతాలు ఉన్నాయి అంటే హిందూ ముస్లిం క్రిస్టియన్ సిక్ పార్సీ జైన్ గుర్తిస్తుంది మరి ఈ మతాలని ఈ విధంగా అన్యాయం చేయకుండా కాపాడడానికి ఒక బిల్లు పాస్ చేయండి ఇలాంటి విషయాలు ఎవడైతే తప్పు చేసినో వేయండి నాకు రెండు సంవత్సరాలు అది ఎంతోమంది మనోభావాన్ని అది ఇబ్బంది పడుతుంది కష్టపడుతుంది ఎంతో భక్తితో వాళ్ళు ఆ దేవుడి దగ్గర వచ్చి వాళ్ళు ప్రార్థన చేసి ఒక నమ్మకంతో వాళ్ళు ఆ ప్రసాదం తీసుకున్నప్పుడు ఇలా విన్నారంటే ఎంత పెద్ద తప్పండి పెద్ద నేరం అది టెర్రరిస్ట్ కన్నా చాలా పెద్ద తప్పు కాబట్టి ఇది కఠినంగా ఇది చేయాలి కానీ జాగ్రత్తగా చేయాలి ఎవరు తప్పు చేశారో వాళ్ళు పట్టుకోవాలి దీంతో పాటు ఎవరు దాంట్లో తప్పు కూడా ఉన్నారో వాళ్ళని కూడా వదులుకుంటారు సరి ఎందుకంటే టీటీడీ బోర్డు ఉంది అఫీషియల్స్ ఉన్నారు చెక్కింగ్ ఇన్స్పెక్టర్ ఉన్నారు ఇంత ఉన్నప్పుడు ఎలా జరుగుతుంది సో ఖచ్చితంగా దీనికి ఏ అయినా సరే సీఎం చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇది వదలకూడదు ఇది ముఖ్యంగా హిందువులకి చాలా అవమానం హిందువుకి చాలా వాళ్ళ మనసుని దెబ్బ కొట్టేటప్పుడు కాబట్టి ఇది ఖచ్చితంగా ఫాలో అప్ చేయాలి దీన్ని వదలకూడదు ఎవరైతే చేసారో దాన్ని కఠినంగా శిక్షించి వాళ్ళని ఏం చేయాలో ఖచ్చితంగా చేయాలి దాన్ని మా సెట్ చెప్తున్నారు నిజమా కాదా అని మనకు తెలియదు అది మన బట్టి ఉంటుంది హిట్లర్స్ ఉంటుంది చాలామంది చెప్పిందంతా నిజమే అని చెప్తున్నారు ఎవరికి తెలుసు అండి నిజమా అబద్ధానేది కాదు మనం ఎప్పుడే ఇప్పుడు ఏంటంటే పట్టుకోవాలి వాడు ఎవడైతే చేసాడో పట్టుకోవాలి అందుకే చెప్తున్నాడు ఈసారి టీటీడీ బోర్డు అఫీషియల్స్ని పెట్టేటప్పుడు జాగ్రత్తగా భక్తితో ఉన్న వాళ్ళని పెట్టండి అంతేగాని వాళ్ళు పరాన వాళ్ళు వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ మీటింగ్ హెల్ప్ చేయాలి వాళ్ళకి హెల్ప్ చేయాలి కాదు ఆ దేవుడి మీద భక్తి ఉన్నవాళ్ళు ఆ దేవుడు చుట్టూ ఉంటున్నవాడు ఇలాంటి విషయాలని ట్వంటీ ఫోర్ అవర్స్ చూస్తున్నవాడు అలాంటి వాడిని దయచేసి వీటిని బోర్డులో పెట్టండి మళ్ళీ ఇలాంటి తప్పు జరగకుండా ఉండడానికి కఠినమైన పనిష్మెంట్ కావాలి చాలా కఠినమైన పనిష్మెంట్ కావాలి దయచేసి ఈ విషయం మనకి కాపర కాంప్రమైజ్ చేయవద్దు అందరూ మనం సహకరించాలి దీని హిందువులు ముఖ్యంగా సహకరించాలి అదే మాదిరిగా అన్ని మతాలు వాళ్ళు ఎందుకంటే రేపు ఇంకొక మతంలో జరగవచ్చు అది తప్పు అవుతుంది నేను నేను ఎందుకంటే ఈరోజు ఎందుకు చెప్తానంటే అండి ఈరోజు సుమారు ఈరోజు ఇంత ఎవరికి వచ్చారంటే ఒక హిందూవే కాదండి నాకు హిందూ ముస్లిం క్రిస్టియన్ వీళ్ళందరూ సహకరించారు లైట్ బాయ్స్ లైట్ మ్యాన్ డైరెక్టర్ ప్రొడ్యూసర్ డిస్ట్రిబ్యూటర్ డిస్ట్రిబ్యూటర్ అన్ని మతాలు అన్ని కులాలు ఉన్న వాళ్ళు ఉన్నారు సో అందరినీ నేను మనిషిలో పెట్టుకునే చెప్తున్నాను ఏ మతమైనా ఏదైనా సరే జరగకూడదు ఈ విషయంలో కఠినంగా శిక్షించాలి ఒక మంచి మార్గం మనకి రావాలి ఆ దేవుడు అంటే నమ్మకం ఉండాలి ఆ ప్రసాదం అంటే మనకు నమ్మకం ఉండాలి ఆ విధంగా ఏం చేయాలంటే మీరు చేయండి నా మద్దతు ఎప్పుడు